సన్న పీతల కర్రీ ఈరోజు.
పనికి పోతే వలకే పడ్డాయి.
చెరువు పీతలు కర్రీ ఈరోజు. అన్ని పీతలు అయితే ఏగిపోయినాయి, తీసి పెట్టేసుకుంటున్నా.
పెద్దగానైతే అసలు అది కూడా పడదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు అయితే చిన్న పీతలు అయితే తెచ్చాము. చిన్న పీతల కర్రీ అయితే చేయబోతున్నాను. ఆ పీతలు ఎలా ఉంటాయి అనేది వీడియోలోకి వెళ్ళిపోతే చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఏమన్నా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏను పీతలు అయితేనే చిన్న పీతలు, సన్న పీతల కర్రీ ఈరోజు.
ఈ చెరువు బుడ్డ ఎంటకాయలు అని చెప్పని అంటారు. పనికి పోతే వలకే పడ్డాయి. వస్తా వస్తా తెచ్చుకున్నాము. నాటు పీతలు.
వాళ్ళకు తగులుకొని వస్తున్నాయి రొయ్యలు, వెంటకాయలు అన్నీ తగులుకొని అయితే వస్తున్నాయి. చెరువు బుడ్డ చిన్న పీతలు అన్నమాట ఈరోజు కర్రీ అన్నమాట. ఈరోజు చెరువు పీతలు కర్రీ ఈరోజు అన్నీ బతికే ఉన్నాయి. అంటే గుంట్లో ఉన్నాయి అన్నమాట. రొయ్యలతోటి వస్తా ఉన్నాయి అయితేను అయితే తెచ్చుకున్నాం ఈరోజు అయితే.
ఇంతకంటే పెద్ద అవ్వు అన్నమాట. ఈ ఇంతే నీడకి ఉండేది ఇంతేను. ఇంతకాడికి పెద్ద అవ్వాలంటే అవు ఈ ఏరే ఎంటకాయలన్నమాట. పీతలు,
కై పీతలు అయితే వీటి కాడికి పెద్ద సైజు ఉంటాయి. ఇవి అయితే ఇంతేనమాట. అంటే కైలల్లో ఉంటాయి కదా పీతలు, కైలల్లో ఉంటాయి కదా గిన్నెలకి, ఆ పీతలు అయితే ఈ సైజులో ఉంటాయి. ఇవి అయితే కొంచెం చిన్నవి అన్నమాట చెరువు పీతలు.
చెరువు పీతలు నేలల్లో ఉంటాయి.
నేలలో ఈతాడుతూ ఉంటాయి. ఇదిగో ఒకటి వెళ్ళిపోతా.
సరే, వీటిని ఒలిసి
ఇదైతే వీటినన్నిటిని క్లీన్గా వలిచేసుకుంటా.
పీతలు
దొరకటం వల్ల
అన్నీ సన్నవి అన్నమాట.
ఇంతకంటే పెద్ద అయ్యా చిన్నవి కూడా పట్టుకున్నాయ్యా.
కరస్తలు అయితే చిన్నవి కూడా చిన్నవి కూడా కరిచేస్తాయి. తిరుగుతూ ఉండే అటు ఇటు తిరుగుతూ ఉండే. చిన్నవి ఇలాగనే వేసేసుకుంటారు. పెద్ద అయితే రెండు మురియాలుగా విడిగా రెండు చేస్తారు.
ఎడికించేసుకుంటారు చిన్నవి కాబట్టి ఇలా అయితే వలిచేసుకుంటున్నా.
పట్టేసి ఒకటొకటి పట్టేసుకొని ఉన్నాయి.
వదలటం లేదు, పట్టేసుకోండి.
ఎంటకాయలు అయితే ఈ భలే ఫాస్ట్గా ఉంటాయి. సప్పని పట్టేస్తాయి అంతే. ఈ చిన్నవిగానే ఉంటాయి, ఎదిగేటి కాదు. ఏందబ్బా ఈ పిల్లలు అనుకుంటారేమో, పిల్లలు కాదు ఇవి. ఈ చెరువు బుడ్డ ఎంటకాయలు అని చెప్పని అంటారు అనమాట. ఇవి ఉండేది అంతే. ఇక అంతకాడికి సైజు పెరగవు. అంటే ఇప్పుడు ముదిరిపోయేసి ఎర్రగా వచ్చిందనమాట ఒక ఎంటకాయ.
ఆ ఎరుపు రంగు కలర్ వచ్చిందల్లా ముదిరిపోయింది అనమాట. ఎంటకాయ సైజు ఏమో చిన్న ఉండేదేమో ముదిరిపోతాయి అనమాట. అవి ఉండేది అంతే సైజులు.
రెడీ చేసిన
కనిపిస్తుందమ్మా, పంపు అడ్డంగా ఉంది.
పంపు అడ్డంగా ఉందా?
రా ఈ వలస లోపల గంట రెండు గంటలు అయిపోయింది.
రెండు గంటలు అయిపోయింది వచ్చలేక.
సన్న పీతలు కదా అందువల్ల. అయితే కడుక్కుంటుండ నీట్గా.
కొద్దిగా పోయింది అలా ఎన్ని కొలుచుకునే లేక.
సన్న పీతలు కదా అందువల్ల
సన్న పీతలో చీకటి పడినట్టుంది,
చేతి పడుతుంది.
చీకటిగా ఉంది. ఇప్పుడు
మూడు సార్లు అయితే కడిగేసాను, ఉప్పేసి అవునా కడుక్కుంటున్నా.
అది కింద ఒక మురిం పడిపోయింది చూడు, భలే జాగ్రత్తగా చేయాలి.
చిన్న పీతలు కాబట్టి మొరాల వరకే వేసాను అనమాట, ఇంకేం వేయలేదు. అంటే ఇవి పనికి రావు కాబట్టి, చిన్నవి కాబట్టి.
అంతే, చిన్న ఎట్ట పనికి వస్తాయి, పనికిరావు.
అంటే నీసు వాసన లేకుండా ఉప్పేసి కడిగేసుకుంటే వాసన లేకుండా
కరెంటు బోయ
తెల్లంగా బాగా వచ్చేసుకో.
తెల్లంగా బాగా కనిపిస్తుంది, భలే నీట్గా ఉండదు తెల్లంగా.
చిన్న మొరలు.
ఈ చిన్నవి కదా అందుకని చిన్న మరియాలే కనిపిస్తుంది.
పీతలు అయితే నీట్గా కడుక్కొని వచ్చేసాను. మా ఆయన నేను ఇద్దరం అయితే చేసాము. అయితే తొందరగా అయితే అయిపోయినాయి, లేకపోతే ఇంకా చాలా ఆలస్యం అయిపోయింది. ఎట్లా సహాయం చేశాడు. ఇప్పుడు పీతలలో కావాల్సిన అయితే మసాలా అయితేను బియ్యం కొన్ని, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, మెంతులు తీసుకున్నాను. ముందుగా అయితే ఎర్రగడ్డ, టమాటా, కరివేపాకు అన్ని తరిగి పెట్టేసుకున్నా.
లేట్ లేకోకుండా పొయ్యింది ఎలగటం,
పాత్ర అయితే పెట్టుకుంటున్నాను. ధనియాలు అయితే వేసుకొని వేపుకుంటున్నా. మెంతులు, మిరియాలు
బయట వేస్తే బాగా కనిపిస్తుంది.
మసుగ్గా ఉంది లైట్.
లైట్ మసగ్గా ఉందా?
ఇప్పుడు బియ్యం కూడా వేసుకొని వేపుకుంటున్నా.
మసుగ్గా ఉందా?
ఇప్పుడు లైట్ వేసి అప్పుడు బాగా కాంతి బాగా వస్తుంది.
జీలకర్ర కూడా వేసేస్తున్నా. మొత్తం ఎర్రదాలుగా అయితే వేపుకుంటున్నా. ఏగిపోయినాయి తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పీతలను అయితే వేయించుకుంటా నూనెలో వేసి. చిన్న పీతలు
సన్న పీతలు
ఇప్పుడు నూనెలో వేసి వేయించుకుంటా. కొంచెం ఆయిల్ అయితే పోసుకుంటున్నా.
బా పొగ వస్తుంది.
పసుపు అయితే కొంచెం వేసుకుంటున్నా. ముందుగా వేసుకొని ఆ తర్వాత అయితే కూరకైతే చేస్తా.
ఇప్పుడు లైట్ వేసేలేకే పొగుల్లాగా ఉంది, బాగా కనిపిస్తుంది.
పీతలు అయితే ఏగిపోయినాయి, తీసి పెట్టేసుకుంటున్నా. పొద్దుపోయింది ఈరోజు.
పొద్దుపోయింది, హడావిడి అయిపోయింది ఈ రోజంతా. దూరం పోయాము, మూడు గంటలకు వచ్చాము పనిలో.
పొద్దుకు పనులు చేస్తున్నా చీకట్లో. పాత్ర అయితే ఏడయింది, ఆయిల్ పోసుకుంటుందా. ఆవాలు అయితే వేసుకుంటుందా. నూనె బాగా కాగిపోయింది. ఎర్రగడ్డ పులుకులు,
త్వరగా ఎర్రగా రావాలంటే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటున్నాం.
ఎర్రగడ్డ అయితే వాడింది, కరేపాకు వేసుకుంటుందా. టమాటా పులుకులు ఎర్ర కూడా ఏంటి, టమాటా ఎర్రగడ్డ అయితే వాడింది, పసుపు వేసుకుంటుందా. కారం అయితే వేసుకుంటుందా.
కారం తగినంత. వేయించిన పీతలైతే అందులో వేసుకుంటున్నాం.
ఉప్పు కారం బాగా పట్టేటట్టు అయితే కలబెట్టుకుంటున్నాను.
చింతపండు పులుసు అయితే ముందుగా నానబెట్టుకొని కలిపి పెట్టుకున్నాను. ఇందులో అయితే పోసేసుకుంటున్నా. కూరకు సరిపడినన్ని నీళ్ళైతే పోసేసుకున్నాను. పులుసు పోసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. ఇందాకంటే కొంచెం వేసాను, ఇప్పుడు కూరకు సరిపడినంత ఉప్పు అయితే వేసేసాను. కూర బాగా తెరినాక వేయించి పెట్టుకున్న వీటినైతే దంచుకొచ్చుకొని పెట్టుకుంటాను. తర్వాత అయితే వేస్తా. మూత అయితే పెట్టేస్తున్నా. తెల్లగడ్డేసి పొడి అయితే కొట్టుకొచ్చుకుంటా.
కూర అయితే ఉడికిపో వచ్చింది. అందులో కానీ అందులో కావాల్సిన పొడి కానీ వేస్తే ఇంకా గమాటిచ్చి మంచి సువాసన తరిమి కొడుతుంది అన్నమాట. ఇప్పుడే ఇంకా ఎన్ని కానీ వేస్తే ఇంకా కొంచెం అలా అంత టేస్ట్గా వచ్చిందనమాట.
కూర అయితే ఉడికిపా వచ్చింది. దంచి పెట్టుకున్న పొడి అయితే ఇందులో వేసేసుకుంటుండ. చిక్కబడిపోయింది
కూర బాగా చిక్కంగా వచ్చేస్తుంది. చిక్కంగా వస్తే బాగా రుచిగా ఉంటుంది.
పొడే పొడేసల్లా చిక్కబడిపోతుంది. అయ్యో పెద్ద పీతలు కానైతే దాని నిండా వచ్చి పోయింది కూర.
వచ్చేదైతే
అప్పటికి వచ్చాయి. నేను కొన్ని అవుతాయి అనుకున్నా.
బాగానే వచ్చింది. సన్న అయినా ఒకటే కానీ పెద్దగా అయితే అసలు అది కూడా పడదు.
నేను కొన్ని అవుతాయి కావాలని బెండకాయలు తెచ్చాను అరకూరులో వస్తా వస్తా. అంటే బెండకాయ వేసి వండుదామని.
మూత
ఉడికిపోయింది, నూనె కూడా దేరిపోయింది, చిక్కంగా వచ్చేసింది కూర.
కూర బాగా చిక్కంగా వచ్చేసింది.
పీతల కూర అయితే రెడీ అయిపోయింది.
మా స్టైల్లో మాకు తెలిసినట్టుగా అయితే మేమైతే ఇలా కూర అయితే వండుకున్నాము. ఇప్పుడు చూసి చూడు కూర ఎలా ఉందో.
ఉప్పు కారం అన్ని బాగా సరిపోయినాయి. మంచి టేస్టీగా బాగుంది కూర అయితేను. ఈ రోజుకైతే వీడియో అంతేను. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.